పోయింటి సంతకు పోయింటి ఇప్పుడే. పోయి ఇద్దో సేంతాకొత్తి ఏందో చిత్తిపో రకంగా, ఏ పెద్దగా ఏం లేదు. బాగా ఇస్తుంది, బాగా ఇస్తుంది, పాలు కూడా బాగా ఇస్తుంది అది. సరే సరే లేప్ప, ఉంటాను.
ఏరాలుడు
ఏమ్మా కూర్చో.
ఎట్లెట్లున్నావు, ఏం కథ?
ఏ పర్వాలేదయ్యా, సంతకు పోయింటి.
యాటికి పోయింటివి? ఊనా బాజరీనా సంత?
బాగా జరిగింది. ఏమమ్మా ఇట్లొత్తివి?
ఏ నీతోనే పని బర్రా.
ఏం పని అయ్యా స్వామి?
ఎనుగొట్లు కాల్సిందా?
ఎన్ని కోట్లు నీకేలయ్యా?
పక్కన నిలబడి ఫోటో తీపించుకుండేకి.
అత్తే ఏమంటారు మా ఏంటికని అడిగినా ఫోటో దిగాక. ఒక ఎనుగొట్టు పక్కన ఇంకో ఎనుగొట్లు నిలబెడితే బాగుండదు మామా.
దా వడ్డారం మాటలు ఇడిచిపెట్టు, మళ్ళీ లేకపోతే ఏంటికి అడుగుతారు ఎనుగొట్లు? ఎనుగొట్లు కావాలని అడిగేది నీకే. ఏమిటి నువ్వు ఎనుగొట్లు కొనిస్తా అంటావు కదా, అందుకు నీ తాకు వచ్చినా.
వస్తే మానయ్య ఏం అడిగినా తప్పేముంది?
ఫోటో దిగేకంట ఫోటో కొంత చూసుకొని మాట్లాడు, చిన్న పెద్ద ఉన్ని గౌరవమి మీ మామంటే.
కాను స్వామి అట్లే కానీ.
కొంత లెక్కుంటే నీతా ఉంటే మనలే లెక్కపాటు, మతం లేకపోతే మనలే. ఇప్పుడే వడ్డారం మాట ఇడిచిపెట్టి వెళ్ళా సంతలు తిరిగాలకి.
ఏందో ఊరికే అంటలే మామా, నీకు ఎనుగొట్లు మంచిగా తీసిస్తామమ్మా, నీకేమి పాలు ఇచ్చేటివే కదా.
కాదురా, ఎనుగొట్లు పాలిచ్చేటివి ఎవరైనా కొనేది, ఒట్టిపైన ఎడుకుంటారా? ఏం చేసుకుంటా నేను? అయ్యయ్యో, ఎట్లరా నీతో చేసేది?
పరందతావా మంచిగా ఉండ ఎనుగొట్లు, బాగా పాలిస్తాయి, తక్కువ పడతాయి, తీసుకుందాంలే.
చూసినావా నువ్వు?
చూసినానయ్యా, అయ్యో లేదా నీకు ఎట్లా చెప్తాను.
మన పరంది అమ్ముతావా? బాగానే కనపడతాండి మన చూతి నేను.
బాగుండాయి నా మాటిను.
ఓన్లే ఓన్లే మీరు తిరుగుతా అంటారు, మీకు తెలుస్తుంది.
అందుకే నీకు చెప్తాండి అది.
ఎట్లో లేరా, నువ్వు మంచివి తీసిస్తే నేను బాగా సాక్కుంటా.
సాక్కో సాక్కో ఉన్ని కానీ నీకు ఎన్ని గొట్లు తీసుకోవాలని ఏంటికి వచ్చింది ఆలోచన? అంగిడి అమ్ముతా అంటివి, బ్రహ్మాండంగా జరుగుతాండి అది, ఏం మళ్ళా ఇది?
అంగిడి అమ్ముతా అంటే అంగిడి బాగా జరుగుతుంది, ఏం ఇబ్బంది లేదు. ఏం లేదురా, మా ఇంటి పక్కన నరసప్పుని లేదా, కొత్తగా ఎనుగొడ్లు పెట్టినాడు, పాలు అమ్ముతున్నాడు, ఫుల్లుగా సంపాదించినాడు, బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టినాడు. ఓర్చుకుంటే గాలే మనము సంపాదించాలి కదరా. అట్లా ఇరుగు చూసి పొరుగు బాగుండాలి కదా.
అయ్యా
అందుకే నేను కూడా ఎనుగొడ్లు వ్యాపారం చేసి బాగా పాలమ్మి బాగా సంపాదించాలని ఒక ఐడియా వచ్చింది. అతనికంటే ఎక్కువ కట్టాలి బిల్డింగ్లు, వడ్డీకి కూడా బాగా ఇచ్చినాడు. నేను అట్లా బతకాలా అనరా, అంగడేం బాగా జరుగుతుంది, అట్లా చేద్దాము అని ఆలోచన వచ్చింది. మెక్కాయికి చెప్పితే వద్దు మనకి ఇదే చాలు, ఊరికి ఏంటి కాసా అని. హే నీకు తెలుదులే ఊరికే ఉండని చెప్పి వంతాకు పోయేస్తా గిరిగాంతకి మంచివి పట్టిస్తాడని చెప్పి వచ్చినా. నీ మీద నమ్మకంతో వచ్చినా, నువ్వు మంచివి తీసిల్లా సరేనా?
అయ్యా ఏమమ్మా అట్లా అంటావు?
నేను బాగా అమ్మి నేను బాగుపడితే నువ్వు కూడా నీకు కూడా సంతోషమే కదరా.
అయ్యా లేదు నిజమే,
నీ వల్ల మా మామ బాగున్నాడు అనుకుంటే నువ్వు కూడా బాగుంటుంది.
అయ్యి నిజమే మామ.
నా అల్లుడు తీసిచ్చినాడప్ప నేను కూడా సంతోషపడతారా?
అయ్యా ఖచ్చితంగా మామ, అట్లే కానీ.
అట్లా ఏంలే. నరసప్ప ఎట్లా సంపాదించినాడంటే యాలనుకోలే, ఏమైందో వ్యాపారము.
అయ్యా కాదు మామ, వాళ్ళకేందో లాభం వచ్చిందని చెప్పి నువ్వు చేద్దాం అనుకుంటే మీ బాగా నీకేం బాగా సంపాదిద్దాం అనుకున్నావా? నువ్వు కుదురుతుంది అనుకున్నావా? పెట్టుబడులు ఎక్కువ అవి.
కానిలేరా, నా ప్లాన్ నాకుంది. అయితే మనలే ఇప్పుడు వాళ్ళు సంపాదించినారు, మనం సంపాదించకూడదని గ్యారెంటీ ఉందా?
అవు
ఏదైనా ఒక అడుగు ముందరికి వేస్తేనే ధైర్యంగా పని జరిగేది. ఈడే ఉంటే ఈడే ఉండిపోతాము. ఇప్పుడు వాళ్ళు ఎట్లా సంపాదించినారు, మనము ట్రై చేద్దాము. నా ప్లాన్స్ నాకు ఉండాయిలే.
అయ్యా ఏం ప్లాన్ వేసావు మొత్తానికి?
ఈ ప్లాన్ అంటే ఇంక అల్లాటప్ప ప్లాన్ కాదు. నేను బోర్ వేయించి నింపుతావా
ఓయమ్మా,
ఏంటి అనుకుంటాడు? పాలు నీళ్లు కలిపేకి.
ఇంకా ఎనుగొట్లు లేకనే. ఓహో
ఇప్పుడు సగం పాలు సగం నీళ్లు, సగంకి సగం, లీటర్ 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 50 అనుకో 100 వస్తుంది.
ఓ అప్పుడు బోర్ వేపించినావు
ఇప్పుడు 2-3 ఎనుగోట్లు కొన్నాము, 20 లీటర్లు అనుకో 40 లీటర్లు
కాదు, బోర్ వేసినావు.
వేసినా 1000 రూపాయలు వచ్చేతో 2000 వస్తుందిరా.
ఏ అబ్బా
బిర్యానీ పెద్దోళ్ళు కావచ్చు, దాన్ని అట్లా వడ్డీకి తిప్పుతా ఉండొచ్చు.
ఏం ప్లాన్ అయ్యా మామ.
బ్రహ్మాండంగా. అందుకే నా ప్లాన్ నాకు ఉందనేది. నువ్వు మంచివి తీసి అంతే చాలు నాకు, సరేనా?
పాలల్లో నీళ్ళు పోస్తావు, నీళ్ళు పోసి అమ్ముతావు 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 మామ.
ఇంకెవరైనా అట్లే కదా చేసేది ఎక్కువ
కరెక్టేలే, అవి లేదు నిజమే.
కాదా? అంటే కొందరు డైరెక్ట్ పాలు తెచ్చి అమ్ముతారు నీళ్లు కలుపుకోకుండా, బా డిగ్రీ రాళ్ళని. మనం ఇట్లా ఇండ్ల పడితే పోసేది వర్తనగా, వాళ్ళ డిగ్రీ అవన్నీ చెక్ చేయరు కదా, వాళ్ళకేం బట్టు.
అవు
ఇప్పుడు డైరీ తావు ఇట్లా తావు అయితే అవన్నీ చెక్ చేస్తారు. డైరెక్ట్ పాలు నీళ్ళలో కలుపుకోకుండా నీళ్ళు డైరెక్ట్ తీసేవాళ్ళు. దానికైతే ఇట్లా ఇండ్ల పడితే పోసేదైతే సంబంధంలే, ఊరికే బజార్లో పెట్టుకుంటే వాళ్ళే తీసిపోతుంటారు. అట్లా నా ప్లాన్, నా ప్లాన్ నాకుంది లేరా.
ఓ
పరందంతా కంటే పదంపా తీసిత్తు మంచివి. దా నీకు కూడా తీసిస్తా ఏందో ఒకటి తినేకి, మిరక్కాయ వాళ్ళు గుంత పొంగనాలు దోశలు ఇట్లా తిందులే.
తీసిస్తాము.
పా
లే మళ్ళీ బా.
పా లే పదంపా. కాదురా, ఇక్కడ ఆవులు మాత్రమే ఉన్నట్టుండాయి, ఎనుగొట్లు కనపల్లా.
యో ఎనుగుట్లంతా తెక్కా పారమయ్యా, పాలు ఆవు పాలు నువ్వు ఎన్ని నీళ్ళు కలిపినా కూడా కలిసి వస్తాయి ఇవి.
కాదు నేను కావాలండి ఇది ఎనుగొట్లు కదరా.
ఓ పాలు ఎక్కువ ఇస్తాయి అంటే ఎవరైనా నువ్వు తక్కువ కాకపోతే ఎనుగొట్లు కొంటా అంటావు, రేట్ ఎక్కువ, ఇవి రేటు తక్కువయ్యా.
అవునా?
హాయ్ ఏ నువ్వుదా బోర్ వేపించిన దానికి బాగా పని చేస్తాయి చూడు దానికి. నిజమయ్యా?
నేను ఎనుగొట్లు అయితే మేలు అనుకుంటున్నా,
అయ్యో నీకు ఎక్కువ ఊరికే పెట్టుబడి పెట్టాలి బావా, ఇది పెట్టుబడి తక్కువ, మంచి లెక్క.
తక్కువ ఏమో. నేనైతే ఆవులు చూడలేదు ఎప్పుడును.
అయ్యో నీకేం బట్టు పోయా, వ్యాపారం చేసావు నాకు తెలుసు నీకు తెలుసునా? మామ బాగుండాలనుకుంటా అంటే నువ్వేంది?
గబ్బులు చెప్తావే నన్ను.
ఎవరు
కాదు ఎనుగొట్లు కొనుక్కుందామని నేను అనుకుంటే నువ్వు ఆవులు చూపిస్తావు.
యో ఎట్లుండే చూడయా, మిన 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 మెరుతాడే పరంద బొలు చూసుకుంటాడాయా.
బాగా చూసుకుంటాడు. నేను నీళ్లు పోసి నీట్గా చూసుకోవాలి కదరా.
అయ్యో బ్రహ్మాండంగా అంటే
కలుస్తాయా బాగా? ఎనుగొడ్డుకు పాల కంటే మేలు అయితే.
ఎన్నుగొడ్డు పాలు తరుపే కావు. నువ్వు డైరీ పెట్టు, దాంట్లోకి ఏందన్నా పెట్టు, కనుక్కోలేరు.
అయ్యా
ఏం పాలు అనుకుంటావు?
ఇవే తీసుకుందామంటావా?
ఈ నా మాట విను మామ, నువ్వు బాగుండాలనుకుంటే నా మాట విను.
నా బాగు గోరేమని కాబట్టి ధైర్యంగా తీసుకుంటా.
యో నువ్వు బాగుండాలని
ఎనుగొట్లు అంటే బాగుండు,
కాదు, నీకు ఎట్లా నేను చెప్తా, ఎట్లా ఆవలయా చూడయా ఒకసారి.
బాగుండాయి ఆవులేమో, అవే మేలా
చాలా మేలే నిజము.
చూద్దాంరా.
బ్రహ్మాండంగా ఉంది చూడు, ఎన్నైంది ఇది. ఇత్తట్ల భలే ఉంటుంది.
మొత్తానికి ఆవులు అయితే ఎక్కువ ఇస్తాయి పాలురా.
ఎక్కువ ఇస్తాయి, నువ్వు నీళ్ళు కలిపినా కనుక్కోలేరు ఎవరు.
అవునా?
నిజం మామ, చూడు ఇది బాగుంది అది బాగుంది.
బాగుండాయిరా. రేట్ చూసుకొని అయిపోయి ఎడి అయిపోయి అడివా.
ఉన్నాడు దాడి బాయ్ చూడు, ఇప్పుడే ఆవులు కట్టేస్తాను అక్కడ బాయ్ వస్తాడు, మేత తెచ్చే పోయినాడు.
మేత కూడా బాగానే పెంచినారా?
అది ఇర్రా ఏడాకి రా, బాబోడు చిందేవని అది ఇస్తారా నీకు?
కాదు, మేత తోట అంతా బాగుంది, కోళ్ళు అన్నీ.
వాడు మేత బాగుందంట వాళ్ళు పెట్టుకోండి, అది నువ్వు పెట్టుకుందిలే, నువ్వు బోర్ వేసినావు కదా మరి నువ్వు పెట్టుకుందువు బాయ్.
నాకేమొద్దులే, మాకు దొడ్డుంది లేరా, కొల్లగా పప్పు వేసుకుంటా. కానీ
ఓ పరందామన్ను కదా
ఏ యాభై వత్తివే అన్న ఎవరు?
అన్న వ్యాపారానికి వచ్చినాడు, అక్కడ బారా ఆ చెట్టు కింద బారా మాట్లాడదాం, పనుంది నీతో.
అన్న ఎవరు? ఆవులు కాల్సిందే.
లేదన్నా ఎనుగొట్లు కాల్సిందా?
ఆవులే మేలునా నీకు తెలుదు, ఆవులు మంచి పాలు ఇస్తాయి, ఆవులే మేలు.
ఆవులే మేలా? అదే మా వాడు అట్లేనే. నువ్వు చూసుకొని చెప్పన్న రేట్లు అంత.
అయ్యే గిరి వచ్చినాడు కదన్నా, చూసుకొని చెప్తాలే.
అదే చెప్పా, పరందంతవా బాగుంటాయి, నేను తీసిస్తారా అని. ఏమన్నా ఎంత చెప్పినావు?
నేను ఇంకా చెప్పలేదు కదా.
చెప్పలేదులే, ఎంతో చెప్పు.
సర్లే 30,000 ఈయన.
ఏంది నా అట్లా చెప్తున్నావు? 30,000 ఏందిరా అంత రేటు చెప్తున్నాడు?
నేను ఉండాలేమో మాట్లాడుతూ, నువ్వు ఇవాళ అంతా పడతావు.
అంతంత రేటు చెప్తే ఎట్లరా?
అవి మామూలు సొమ్ము కాపు తప్పకుండా ఉంటాడా?
సరే మాట్లాడు మాట్లాడు.
మాట్లాడుతూ ఉండు కాదనా ఏందరో చూడు, మనోడేనో ఏదోనో బతుకులం పెట్టుకుంటాడు అంత చూడు.
అవును, ఇంటికే అన్నా నేను, వ్యాపారానికి కాదు. ఇప్పుడు ఇంటికి సాక్కుండేకి వ్యాపారస్తులు అయితే రేటు చెప్పచ్చు.
యాదో లేపట్ల చూడు చొప్పున నువ్వు కూడా ఏమి
కాదు అవతలది ఎంత అన్న రేటు?
అది 40,000
కాదన్నా ఇచ్చే రేటు చెప్పన్నా, ఊరికి యాల సతా ఇస్తావు.
ఇచ్చాక చెప్తాండేదయ్యా.
కాదురా, పరందామనే నాకు బాగా తెలుసు అంటే ఇదే అన్న తెలిసిండేది. అంత చెప్తే ఎట్లా అడిగేది మనము?
రావా నువ్వు చెప్తాను.
నీకేలా యాత్రము?
కాదురా, ఏం 30, 40 అట్లా చెప్తే ఎప్పుడు కొనేది మనము?
అయ్యో, నువ్వు చెప్పినాడేం అదే రేటు చంపుతావేమే? మాట్లాడాలి కదా. యాల నువ్వు ఒకటే పని దబకమని బాగూడదు.
మాట్లాడు. లేదు లేరా.
నేనున్నా కదా మామ, యాల నీకు?
కాదురా, రెండు కలిసి 40కి అడుగుదాంలే అన్నాము.
సర్లే మామ, నువ్వు అడుగు, చెప్తా.
అడుగుదామా? పా పా.
అయ్యో
నా 40కి ఇస్తావా?
40 కదా చెప్పిండేది.
రెండు కలిసి 40కి
ఏదయ్యా మీరు అడిగేది? కొంచెం చూసుకొని అడుగు. ఏం సొమ్ము బాగాలేదన్న ఏమన్నా? నాది ఆ రేటు, ఆ రేటుకు పెట్టేట్లుంటే మాట్లాడుకొని రాండి.
ఎట్లరా?
ఎట్లయితే కానీ నువ్వు బాగా చెప్తా, ఏరైతే తీసి ఇస్తావా? ఏం అది ఒకటేనా? ఏం కరువు ఏమన్నా?
ఏం మళ్ళా యాటి పోతే బాగుండయిరా.
యో నా మాట నువ్వు ఏం అతను తగ్గేట్టుకున్నారు రేటు దెంకొని పోతే ఎట్లా చేసేది?
ఎట్లా ఇంకోసారి అడుగు, నీకు తెలిసిన అయిపోయి కదా.
ఆయి మరి వెళ్ళిపోకూడదు అట్లా, ఏరా మాట్లాడాలా అనల్లా?
పదరా చెప్తా, ఇంకోసారి అడుగుదాం రా.
రా రా, నీ మోజేటికి వల్ల బో నో ఇక్కడ పరందా ఇక్కడ
రా చెప్తా. నో రెండు కలిసి 40 ఇస్తాంలే అన్నా.
నా ఎందుకు మీరు కొనేకి వచ్చినారా? పాలు బ్రహ్మాండంగా ఇస్తాయి, కొంటే కొనండి లేకపోతే లేదు.
నా కోపం చేసుకోవద్దన్నా. నా లాస్ట్ ఇచ్చే రేటు చెప్పు, రెండు చెప్పి రెండు కొంటాను.
చూసి అక్కడ కానీ పైపని మన అయిపోలే.
ఏంది ఇది మాట్లాడరా.
ఏదో నువ్వు ఊరికే ఉంటే ఎట్లనా?
నా రెండు కలిపి ఇంత అని చెప్పేనా ఇచ్చేస్తాము.
ఏదో రేటు చూసుకో కానీ అక్కడ ఎత్తపోతాం.
చెప్పు.
నా రెండు కలిపి 60,000 ఇన్నా.
45 ఇస్తాంలే అన్నా.
45కి అయితే రావులేన్నా, ఏడని తీసుకోపోండి.
దా వద్దులే మామ, ఎక్కడికైనా పంప ఊరికి, నా మాట విను.
లే బాగుండాయిరా, ఏందో చూద్దాం. 45 చెప్పినాము, 50కి తెంచేరు అక్కడ. ఇంకేంది అంతా 20,000 తేడా. చెప్పిన రేటు ఇస్తారా ఇప్పటికి? 50కి మాట్లాడు, 50కి మాట్లాడు చెప్తా. నా 50 ఇస్తారు, ఇంకేంది మాట్లాడద్దు.
నువ్వు పరందన్న ఓ మాట చెప్తా లాస్ట్, ఇంకా నువ్వు మాట్లాడకూడదు. 50 ఇస్తాడు అక్కడ పా.
నా సరిపోతుంది లేనా?
ఇంకా లేదు భయం లేదు పా. నువ్వు ఈ డబ్బులు తీవా, నువ్వు క్యాష్ తీ ఇచ్చేసి.
సరేలే.
సర్లేరా, నీ మాట కాదనలేను, నష్టం వస్తుంది పట్టపో, ఇంకేడని కలవకొని.
దా అద్దవు బన్నాయి, లెక్కంతా కట్టి ఎత్తపోదాము.
అయ్యో కాదు అమ్మ, ఎంత ఏటికి కడతావు? రోంతి మనం చూసుకొని మళ్ళీ ఎత్తపోదాం. కానీ
లేదు లేరా, మళ్ళీ ఎవరికని ఇస్తారేమో.
ఏంటికి ఇస్తారా లెక్కించాక?
అంతేనంటావా?
నా మాట విను.
నా ఇప్పుడే చెప్తాండా, పట్టపోయినాక వెనక్కి పట్టుకొస్తే నేను ఒప్పుకోను. ఇప్పుడే బాగా చెక్ చేసుకోండి, సొమ్ము బాగుంది, చూసుకొని తీసుకొని పోండి.
దా చెక్ చేసుకొని తీసుకుపోదాం. నా మాట విను, పాలు ఎట్లా ఇస్తాయి చూసుకుందాం ఒకసారి. ఏమి
ఏ ఉంటాయి లేరా అంత నమ్మకంగా చెప్పినాక.
అయ్యయ్యో
నా మాట నువ్వు లెక్క కట్టేసి ఎత్తపోదాం, వ్యాన్ పిలుచుకొచ్చే.
నీ ఇష్టం మమ్మంగా కానీ నరక
అట్లా కాదురా, ఏం మళ్ళీ ఎవరన్నా వస్తే ఇబ్బంది. బాగుండే రే, ఆగు, నిజంగా బాగుండే. ఏ పొదుగు అన్ని బాగుండాయి, పాలు బాగిచ్చేటట్టుంది. నా మాట నేను ఎత్తపోదాము.
అక్కడ వా కొట్టి పరందా నెంబర్ చెప్పునా.
ఫోన్పే కొట్టేస్తా లెక్క. నా నెంబర్ చెప్పు.
95500.
ఇదో వచ్చింది ఉన్నా, వేసినాం చూడు.
ఆ?
ఆ.
తీసపోయినాక పట్టకరాములు ఎట్లా పట్టుకొస్తాంనా? సర్లే, వ్యాన్ పిలుచుకొచ్చి ఎత్తపోతాం, సరేనా?
సరేలేండి, పట్టపోండి.
కాదు మామా, ఏ పట్టించిన దానికి ఏమన్నా ఇడుపు చూడు మామా.
కాదురా, మామనేనా అడిగేది ఇడుపు?
ఏ రోజుగా దండిగా ఆడుతా, ఏ మామ ఏదో అంత ఇంత ఏందో పెడితే అంత నాకు బాగుంటుంది.
సరేలేప్పా, ఏత్తగా నీకు కూడాను.
ఏ అక్కడ కొట్టు.
పంపించిన చూసుకో.
నువ్వు నమ్మకం ఉందిలే మామ నీ మీద.
కాదురా, బంధుత్వం కూడా లేదు నీకు మామతో.
యో
అంత వ్యాపారం వ్యాపారమే కదా మీరు అంత ఈడుపు.
కాదు, నీదే దండిగా కొట్టమంటున్నావా? ఊరికే చేయదు అట్లా సూత్రానికి అది నామకరణానికి రా.
సరేలేరా, సరేలే పా. ఓ నేను పోయేస్తా, వ్యాన్ పిలుచుకొచ్చి ఎత్తుతా.
సరేలేండి.
నువ్వు ఉన్నా రాకుండా ఎత్త పోతా.
ఎత్తపోండి.
సరే. అయ్యి ఆవులు బాగా సలీసుగా పన్నాయి. పాలలో బాగా నీళ్లు కలిపి లాభం తీసుకుంటా, బాగా ఫుల్గా సంపాదిస్తా నరసప్ప మాదిరి నేను. హలో, పాలు సరిగ్గా ఇలేదురా.
కాదు మామ, సరిగ్గా పిండినావా లేదా?
కాదురా, నాకేమైనా పాలు పిండేది రాదారా? కొత్త అనుకో పిండినా, పక్కింటి అయిపోతే కూడా పిండిచ్చినానప్ప, రాలేదు సరిగ్గా ఈలా. ఏ రోన్ ఇచ్చింది కాపీకి అయితే అంతే. కాదురా, ఎనికి తోలుదాంరా, సరిగ్గా ఈలేదురా అవి. అంతా తిడతాండారు ఊర్లో, చాలా రేటు పెట్టి వచ్చినావు, ఏం పొదుగు కూడా పెద్దగా లేదని.
కాదు మామ, తీసుకునేవాడు చెప్పి కదా మామ, నీ ఏకి తోలుకోమను, చెక్ చేసుకోండి ఇప్పుడేనని. ఇప్పుడు ఎట్లా మామ చేసేది?
ఎట్లన్నా కానీ మాట్లాడరా, నీకు తెలిసిన అయిపోయి కదా, ఎనికి తోలుదాం పారా.
నేను ఆ పొద్దు బంగపోయి చెప్పినా ఉన్నీలే ఉన్నీలే అంటే ఇప్పుడు కూడా ఉన్నీలే ఏమి?
లే ఎట్లో ఇట్లా చెయ్యిరా, పదాం పారా, నా మాట వినరా.
ఎట్లా చేసేది ఏం లేదు మామ, ఉంటా, నేనేం చేయలేను దానికి.
ఏం నా కొడుకు ఫోన్ పెట్టేశా, ఏందో సరిగ్గా ఇలా ఆ పిల్లోడు చెప్పి కానీ ఆ పొద్దు చెక్ చేసుకోమని నేనే ఇంట్లో, వీడు కూడా చెప్పి, వీడు నేను కూడా ఇంట్లో ఏమో ఉండి అడుగుదాం ఏమంటాడు. ఆడున్నాడో ఈ పిల్లోడు పరందామా.
మామా పాలు లేదంట కొట్టుకుంటాడు ఊరికే.
మొబ్బునా కొడుకు మొబ్బుకు పన్నాడు.
ఇది కరెక్ట్ మామా, నా భాగం మామా.
చెక్కోడు అప్పుడే ఫోన్ పే చేసిన, చూసుకో నువ్వు.
మామ అంటే నువ్వేనాయా?
ఏమప్పా ఇంత మోసం చేతిరి, పాలేయలేదప్పా.
ఏటికి ఉన్నా బాగా ఇస్తాయి పాలు, నేను ఆ రోజే చెక్ చేసుకోని పనిలేదా?
కాదు ఎట్లా మార్గం చెప్పన్నా? నాకు వద్దన్నా తోలుకోన్నా, నా పెళ్ళాం తిడతాను తింటుతావా?
వెనక్కి తోలుకుంటే నా పెళ్ళాం తిడుతుంది. ఆల్రెడీ నేను ఏ రేటు పట్టకచ్చుకున్నా అప్పుడే నువ్వు ఇచ్చిన డబ్బులతో.
మరి ఏమన్నా చేసేది నేను?
పాల వ్యాపారం చేసుకోపో, పో పో, నాకు పని ఉండాది.
ఏమిరా చేసేది? ఇంటికి పోతే నా పెళ్ళాం మరుతుంది. ఏందో పాల వ్యాపారం ఊరికి అంగిడి అమ్ముకుంటా అంటే అవి సరింగీలే. ఒకరిని చూసి లాభం పొందినాడని చెప్పి మనము చేస్తే ఇట్లే ఉంటుంది. అయినా నీళ్లు కలిపి సంపాదించాలనుకుంటే దేవుడు కూడా ఎట్లే, దేవుడు చూస్తా అంటాడు. ఎక్కువ అన్యాయం చేయకూడదు. నాకు కాల్సిందేలే, ఇది ఆ వ్యాపారము వద్దు, మడసంగా అంగిడి అమ్ముకుంటా.